ఎట్లా ఉంది అసలు రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఎట్లా ఉంది? పక్క రాష్ట్రాల నుంచి కొనుక్కునే పరిస్థితి ఉందా? కొంటే ఎంత కొంటున్నారు? ఈరోజు ఇంత పవర్ సమస్యలు రావడానికి కారణం ఏంది?
అంటే విద్యుత్ కొనుడమ్మ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లాంగ్ టర్మ్ ఒప్పందాలు అంటారు, ఈ పీపీఎల్ వీటి ద్వారా చేసుకునేది. రెండవది ఏ రోజుకు ఆ రోజు ఎక్స్చేంజ్లో కొనుక్కుంటారు. ఇది ఎందుకు కొనాల్సి వస్తుంది అని అంటే, ఇవాళ మీకు ఇప్పుడు హైదరాబాద్లో ఈ సమయానికి దాదాపు ఒక రెండు వేల మెగావాట్ల డిమాండ్ ఉంది. ఇప్పుడు కొంచెం మబ్బులు ఉన్నాయి కాబట్టి రెండు వేలు ఉంది. మీకు మధ్యాహ్నం వరకు ఎండలో ఎండ వస్తుంది తీవ్రంగా, వంద రెండు వందలు మూడు వందలు పెరుగుకుంటూ పోతుంది.
అవును, అప్పుడు ఎక్కువ
సాయంత్రం ఆరు గంటల నుంచి ఇట్లా లేచి మూడు వేల మెగావాట్లకు పోతుంది, ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, పది గంటల వరకు.
యూసేజ్ ఎక్కువ
దీన్ని పీక్ అవర్స్ అంటారు దీని భాషలో భాషలో వా ఏంది ఇది దీంట్లో లెక్క?
సిక్స్ టు నైన్.
మీ ఇల్లుంది, మీరు ఇంటికి కరెంటు కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టినప్పుడే మీరు దాంట్లో రాస్తారు. చాలామంది చూడంగానే ఆ అప్లికేషన్లో మీకు ఎన్ని స్విచ్లు కావాలి, ఎన్ని స్విచ్ బోర్డులు అంటే ఎన్ని స్విచ్లు కావాలంటే ఎన్ని లైట్లు కావాలి, ఏ లైటు ఎంత కెపాసిటీతో కావాలి, ఎన్ని ఫ్యాన్లు కావాలి, ఎన్ని ఏసీలు కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, టీవీలు కావాలి, మిక్సరు గ్రైండర్ ఏదో అంటారు అవి కావాలి, ఏదో అంటారు ఉంటారు కదా, ఇన్ని కావాలి అని మీరు పెట్టుకుంటారు అప్లికేషన్.
అవును, కావాలి. ఇప్పుడు వాషింగ్ మిషన్స్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఐటమ్స్.
నాకు ఇన్ని యూనిట్లు కావాలి మొత్తం కలిపి పెట్టుకుంటారు.
ఓకే
ఈ ఇన్ని యూనిట్లు మీకు ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో పెట్టాలి.
ఓకే,
మీరు ఏ టైంలో టీవీ ఆన్ చేసుకుంటారో మాకు తెలియదు, ఏ టైంలో గ్రైండర్ స్టార్ట్ చేస్తారో మాకు తెలియదు, ఏ టైంలో ఏసీ వేసుకుంటారో తెలియదు, ఏ టైంలో ఫ్యాన్ వేస్తారో తెలియదు, లైట్లు ఎప్పుడు వేస్తారో తెలియదు.
తెలీదు.
సపోజ్ మీరు మధ్యాహ్నం డోర్ లాక్ చేసుకొని పోతారు, ఒక్కటి కూడా వాడరు ఎక్సెప్ట్ ఫ్రిడ్జ్. మరి మీకు యాభై యూనిట్లు కావాలని చెప్పి మీరు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఆ టైంలో ఐదు యూనిట్లు కూడా వాడరు. మీరు సాయంత్రం ఇంటికి రాగానే మొదలైతేనే ఉంటుంది పది యూనిట్లు, పదిహేను, ఇరవై, ముప్పై, యాభై, ఒక దశలో పీక్లో వాడతారు.
అవును, అవుతూనే ఉంటుంది.
కానీ మీకు నేను ఏం చేయాలి, యాభై యూనిట్లు కూడా మీకు పెట్టాలి, అందుబాటులో పెట్టాలి కదా. మరి ఏ క్షణంలో మీరు వాడతారో మాకేం తెలుసు. మీరు పొద్దునాక ఇంట్లోనే ఉంటారు, ఎక్కువ వాడతారు.
అవును
కాబట్టి మేము ఏం చేయాలి, అంత విద్యుత్ మీకు అందుబాటులోకి తేవాలి. ఇది ఎవరైనా ఇప్పుడు వాళ్ళైనా మేమైనా.
అవును,
అయితే దీంట్లో ఏం చేస్తారు, కొంత విజన్ ఉన్న వాళ్ళు, టెక్నికల్గా తెలివి ఉన్న వాళ్ళు, ఈ డే టైము స్టాండర్డ్గా ఎంత విద్యుత్ అవసరం పడుతుందో రాష్ట్రానికి అంత విద్యుత్తును లాంగ్ టర్మ్ ఒప్పందాల్లో అగ్రిమెంట్లు చేసుకొని పెట్టుకుంటారు, లాంగ్ టర్మ్ ఒప్పందాలు. ఇక సాయంత్రం పీక్ అవర్స్లో ఆరు గంటల నుంచి పది గంటల వరకు, పొద్దున ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఈ ఎనిమిది గంటలు టెంపరీగా ఎక్స్చేంజ్లో కొనుక్కుంటారు. షేర్ మార్కెట్ ఎట్లయితే ఉంటుందో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఎట్లయితే ఉంటుందో, ఈ పవర్ ఎక్స్చేంజెస్ రెండు ఉంటాయి భారతదేశంలో.
అవును.
ఒకటి సౌత్కు బెంగళూరులో సదరన్ లోడ్ డిస్పాచ్ సెంటర్, నార్త్కు ఢిల్లీలో నార్త్ లోడ్ డిస్పాచ్ సెంటర్. మీకు ఎంత కరెంట్ కావాలనేది మీరు రేపు సాయంత్రం ఆరు గంటలకు అవసరం ఉంటే ఇలా ఆ సాయంత్రం ఆరు గంటల లోపే మీరు దానికి ఇంటెంట్ పెట్టుకోవాలి.
ఓహో.
ఇరవై నాలుగు గంటల లోపే పెట్టుకోవాలి, అప్పటికప్పుడు దొరకదు. వాళ్ళకే పెట్టాలి మీరు అప్లికేషన్. మీకు ఎంత కావాలి, సపోజ్ మీకు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మాకు రెండు వందలు కావాలి, ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలకు మూడు వందలు కావాలి, ఇట్లా పెట్టుకోవచ్చు. మీరు గంట గంట కూడా పెట్టుకోవచ్చు, మీకు అది ఉంటుంది. మీతో పాటు కర్ణాటక పెట్టవచ్చు, మహారాష్ట్ర పెట్టవచ్చు, మన మన తమిళనాడు, ఈ సౌత్ సదరన్కి సౌత్ స్టేట్కి ఇది ఉంటుంది.
మిగతా రాష్ట్రాలు కూడా. అవును.
అయితే జనరేటర్లు కూడా ఎవడోడి దగ్గరనైతే కరెంట్ తయారై చేసేటోడు ఉన్నాడో వాడు కూడా వాళ్ళకే పెడతారు. నా కాడ ఇంత పవర్ ఉంది, ఈ టైం నుంచి ఈ టైంకి అందుబాటులో ఉంది మీకు, ఇవో ఈ ధర అని చెప్పి వాడు కూడా అక్కడ పెడతాడు. వాళ్ళు కేటాయిస్తారు మనకు. మనకేముండదు ఇంట్లో పాత్ర. మనం ఎవరు కరెంటు కొంటున్నా కూడా మనకు తెలియదు. మనం ఐదు రాష్ట్రాలు అడిగింది ఇరవై ఐదు వందలు ఉంది సపోజ్, ఇరవై ఐదు వందలు వాళ్ళ కాడ అవైలబిలిటీ ఉంటేనేమో ఇరవై ఐదు వందలు మనకు ఇచ్చేస్తారు అడిగినంత.
తీసుకుంటాం.
రెండు వేలే ఉంది ఉన్నప్పుడు మనం ఏ రేషియోలో అడిగినా ఆ రేషియోలో తగ్గించి ఇస్తారు. ఐదు వందలు అడిగిన వానికి వంద తగ్గిస్తారు, వెయ్యి అడిగిన వానికి రెండు వందలు తగ్గిస్తారు, అట్లా ఇస్తారు సమానంగా. మీ అకౌంట్లో పైసలు ఉండాలి, ఎల్సీ ఓపెన్ చేసి ఉండాలి. మీ పైసలు కట్ చేసేసి మీకు ఏమంది ఇచ్చిండో కరెంట్ వానికి పంపించేస్తాడు. ఇందులో కొనేటోడు కూడా అమ్మేటోడు కూడా ఒకటికి ఒకటి తెలియదు, అది వాళ్ళే చేస్తారు. మరి ఈ సమయంలో ధర ఎక్కువ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని రాష్ట్రాలు పది పదిహేను ఇరవై రూపాయల యూనిట్ కూడా కొంటారు. ఇరవై రూపాయల యూనిట్, అది గుజరాత్ అయినా కొనాల్సింది, తెలంగాణ అయినా కొనాల్సింది, ఆంధ్రప్రదేశ్ అయినా కొనాల్సింది, ఎవడైనా ఇవ్వాలనుకుంటే. ఈ సమయంలో ఇవ్వలేని వాళ్ళు power cuts చేస్తారు. ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళు, ఇవ్వలేని వాళ్ళు, ఇది ఎందుకు దండగా ఇది ఇచ్చి మనకి ఎందుకు ఉపయోగం లేదు ఈ టైంలో అనుకుంటే వాళ్ళు power cuts చేస్తారు.
ఓకే.
kcr గారు ఎప్పుడు కూడా అది చేయలే. ఎంత ఖర్చు అయినా ఏం లేదు, కానీ తెలంగాణ ఇరవై నాలుగు గంటలు కరెంటు వెలుగులలో ఉండాలి అని ఒక పట్టుదలతోని.
కానీ కొనకుండా మనమే ఉత్పత్తి చేసుకునే పూర్తి స్థాయిలో రాష్ట్రాలకు ఆ పరిస్థితులు ఉండవా? అంటే ఎంతకాలం ఇట్లనే డిస్కమ్ల మీద డిపెండ్ అయ్యకుండా అక్కడ
అయితే ఆహా అంటే కాదమ్మా, అయితే ఇక్కడ ఒకటి ఏముంటుందంటే భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలతోని కొంత ఉత్పత్తి చేసేది, ఈ మధ్యకాలంలో ప్రైవేట్ వాళ్ళు వచ్చిన తర్వాత బాగా ఈ చాలా ప్రభుత్వాలు, చాలా పార్టీలు ప్రైవేట్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టినాయి. అది మన kcr గారికి ఇష్టం లేకుండే, అది ఎప్పటికైనా మంచిది కాదు. మొత్తం ప్రైవేట్ వాడి చేతిలో పోయింది అనుకోండి, ఈ ప్రైవేట్ వాళ్ళు ఐదుగురు పది మంది ఉంటారు, అందరూ కలిసి పది రూపాయలకి అయితే యూనిట్ ఇస్తాం, లేకపోతే లేదని కూర్చుంటే మన పని ఖతం అయిపోతుంది, చచ్చిపోతారు ప్రజలు.
సిండికేట్ అయితే కష్టం.
ఇది రానియొద్దు అంటే ప్రభుత్వ రంగ సంస్థల చేతిలో ఉండాలి అని చెప్పి ఒక పట్టుదలతోని ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఇప్పుడు ఈ దేశాన్ని నడిపిస్తున్న పెట్టుబడిదారు కూడా ఉన్నాడో, మోడీని నడిపిస్తున్న వాళ్ళు, వాళ్ళందరితో ఒత్తిడి వచ్చింది kcr మీద. మాకు ఇవి మేము చేసిస్తాం, లేదా టెండర్ బిల్లు మేము వస్తాం. న్యాయంగా ఈ దొంగలు మొత్తం వాళ్ళ తరఫున మాట్లాడుతున్నారు. ఆ రోజు కూడా వీళ్ళు మాట్లాడింది వాళ్ళ తరఫున. వాళ్ళు మమ్మల్ని కూడా అన్నారు, అరే మీరు టెండర్లు ఓపెన్ టెండర్లు ఎందుకు విలువలు మేము వస్తాం కదా, బీహెచ్ఎల్కి ఎందుకు ఇస్తారు మీరు
ఓకే,
అని చెప్పి మాట్లాడారు. వాళ్ళు ఆ ప్రైవేట్ వాళ్ళకు లొంగి దొంగలు వాళ్ళ ప్రయోజనాల కొరకు మాట్లాడారు వాస్తవానికి.
ఇప్పుడు ఎంత కొంటున్నారు సార్ ఇంతకీ రాష్ట్రానికి కరెంటు?
అయితే అయితే ఈ ఈ లాంగ్ టర్మ్ పీపీఎల్ ఈ ఒకవైపు, అదే ఈఆర్సీల ధర నిర్ణయిస్తే ఎంత అనేది, ఈఆర్సీల ధర ఎట్లా నిర్ణయిస్తాయంటే అంత ఒకే తీరు ఉండదు. ఒక ప్లాంట్ నిర్మాణానికి ఆ ఏరియాలో ఉన్న పరిస్థితులను బట్టి ఎంత ఖర్చు అయింది, రోజు కాల్చే బొగ్గుకి ఎంత ఖర్చు అవుతుంది, జీతాలు వాటన్నిటి మీద ఎంత ఖర్చు అవుతుంది అని మొత్తం లెక్క తీసి ఒక సంవత్సరంలో మొత్తం ఖర్చు ఎంత వస్తుంది, క్యాపిటల్ ఎంత వచ్చింది, రన్నింగ్ రికరింగ్ ఎంత వస్తుంది, వీటిని లెక్కేసి అది ఉత్పత్తి చేసే యూనిట్లు ఎన్ని అనే దాంతో భాగించి ఈ ధర అని చెప్పి నిర్ణయిస్తుంది. ఈఆర్సీ కూడా ఒక శాస్త్రీయమైన పద్ధతిలో చేస్తుంది. దాని ప్రకారం ఈ ధర నిర్ణయం అవుతుంది. ఎక్స్చేంజీలో కొనడం అనేది రోజువారీ వస్తుంది, అప్పుడు నిమిష ఆ నిమిషాల మీద వస్తుంది, సేమ్ స్టాక్ ఎక్స్చేంజ్ లాగా.
రోజు
అది ఎస్ఎల్డిసినే కేటాయిస్తుంది, ధర కూడా వాళ్ళే నిర్ణయిస్తారు, దాని ప్రకారం పోతుంది. పూర్తి పారదర్శకంగా ఉంటుంది. దీనిలో ఎవడు కూడా ఇయ్యాలున్న గవర్నమెంట్ ఏందో చేసిందని నేనంటే కూడా పొరపాటు అవుతుంది, చేయటానికి సాధ్యం కాదు, ఎవరికి దాంట్లో దూరటం కూడా లేదు. అయితే ఆడ ఒకసారి ఐదు రూపాయలు ఉంటుంది, ఒకసారి పది రూపాయలు కూడా అవుతుంది, ఒకసారి పదిహేను అవుతుంది. ఈ ధర ఎక్కువైనప్పుడు ఏం చేస్తారంటే కొన్ని రాష్ట్రాల వాళ్ళు ఇయ్యరు. మీకు ఉదాహరణ చెప్తా, ఛత్తీస్గఢ్ ఉంది.
ఓకే,
ఛత్తీస్గఢ్లో మిగులు కరెంట్ ఉంది, బయట వాళ్ళకి అమ్ముతారు అమ్ముతారు కానీ ఆ రాష్ట్రంలో మాత్రం power cuts ఉంటాయి, ఇయ్యలేరు. ఏడు గంటల కంటే ఎక్కువ రైతులకు ఇస్తలేరు. ఎందుకు? మా ఆర్థిక పరిస్థితి అంత లేదు, మేము మేము ఇవ్వలేము, మేము బయట అమ్ముకుంటున్నాం.
వేస్ట్, మిగతా పవర్ అమ్ముకోవచ్చు మీరు.
ఇది ఫ్యాక్ట్. ఆ తర్వాత వాళ్ళకాడ ప్రజల డిమాండ్ వచ్చి మనకి ఇచ్చే కరెంటు కొంత తగ్గించారు అప్పుడు.
ఇప్పుడు ఈ పరిస్థితి కూడా అదే చేస్తున్నారా? ఇప్పుడు ఇక తెలంగాణలో జరుగుతుంది కూడా అనవసరము, ఎందుకు మేము ఖర్చు భరించలేమనే పరిస్థితి నడుస్తుందా?
ఇక్కడ ఇప్పుడు ఎస్ తెలంగాణలో ఇవాళ ఎందుకు power cuts అవుతున్నాయి అంటే కారణం ఇగో ఇది పవర్ మీద వాళ్ళు ఖర్చు పెట్టడం ఇష్టం లేదు. ఏ ఎందుకు ఇరవై నాలుగు గంటల వీళ్ళకు ఒక రెండు గంటలు
కానీ అన్ని రంగాలు దెబ్బతింటాయి కదా, వ్యవసాయం దగ్గర దెబ్బతింటుంది, పరిశ్రమలు దెబ్బతింటాయి, పవర్ హాలిడేస్ పెట్టుకునే పరిస్థితి వస్తుంది.
తింటే వాళ్ళకి ఏమి వాళ్ళకి ఏం వాళ్ళకి ఏమన్నా telangana వాళ్ళ వాళ్ళ telangana అంటే ఓ ప్రేమన, ప్రజల పట్ల ఏమైనా ప్రేమన, ఓ కమిట్మెంటా?
ఎట్లా అభివృద్ధి ఎట్లా అవుతుంది మళ్ళీ అప్పుడు?
kcr అంటే telangana తెచ్చినోడు, కొట్లాడి ఒక కుటుంబంలాగా దాన్ని చూసుకుంటున్నాడు కాబట్టి పక్క రాష్ట్రంతో మనం కింద పడ్డట్టు కాకూడదు, మన ముందట ముఖం తెలబడొద్దు అని చెప్పి ఒక పట్టుదలతోని పనిచేసి ఇక్కడ తీసుకొచ్చిండు. కానీ వీళ్ళెవరు ఈ దందలు ఆ దందలు చేసుకొని పార్టీలలో దూరి టికెట్లు తెచ్చుకొని పదవులకు వచ్చిన వాళ్ళు ఎందుకుంటుంది వాళ్ళకి ఆ కమిట్మెంటు ప్రజల పట్ల? ఇంకేంది, డైరెక్ట్గా మేము power cuts చేస్తున్నామని చెప్తే ఇజ్జత్ పోతుంది, పవర్ ప్రజల ముందర పరువు పోద్దని చెప్పి రిపేర్ల పేరు మీద, మెయింటెనెన్స్ పేరు మీద.
మెయింటెనెన్స్ అంటున్నారు, తొండలైన వచ్చినాయి అవి
మీరు పదేళ్ళు నేను విదేశాఖ విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నా, ఒకరోజు ఎప్పుడన్నా మీరు నా నుంచి వినరా ఇవాళ ఈ పవర్ పోతుంది, ఇవాళ మెయింటెనెన్స్ ఉంది.
లేదా
ఎక్కడన్నా మెయింటెనెన్స్ అనేది ఆ లోకల్ ఏఈ లైన్మెన్ ఇద్దరికి సంబంధించిన అంశం. కొంచెం పెద్ద ఏరియాలో కనుక అయితే డిఏ ఏడి ఇన్వాల్వ్ అవుతాడు. ఇంకొక డివిజన్ మొత్తంలో ఏదన్నా జరుగుతుంది పని పది నిమిషాలు పోవాలి అని అంటే డిఈ ఇన్వాల్వ్ అయ్యి చెప్తాడు. వాస్తవానికి అక్కడ లోకల్ మెసేజ్ ఇస్తారు, లోకల్ చెప్పుకుంటారు. మీరు చూసింటారు ప్రారంభంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ మొత్తం రేపు మధ్యాహ్నం అంతా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలలో రెండు గంటలు కరెంటు పోతుంది.
చెప్పారు, అవును, అఫీషియల్గా ప్రకటించినారు.
అది పరువు తక్కువ ముచ్చట. ఏంది పవర్ కట్ అని చెప్పడానికి సిగ్గుపడి దాచుకొని చెప్పను.
అంటే పవర్ కట్ అని చెప్పాలనంటే కూడా ఇవాళ ట్విట్టర్లో పెడితే ఇవాళ కేసులు పెడతారు, ఇంటికి పోయేసి మీరు అబద్ధం చెప్తున్నారు అనేసి భయభ్రాంతిలో గురి చేస్తున్న నేపథ్యం.
అది అదే ఇవాళ ఇవాళ ఇక్కడే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని బాకాలు ఊదుకొని దీనికి డబ్బా కొడుతున్న మేధావులారా, మా ఇంట్లో కరెంటు పోయిందని ఒక అమ్మాయి చెప్పితే ట్వీట్ చేస్తే పోయి కేసు పెట్టి ఇబ్బంది పెడుతుంటే కళ్ళు చెవులు మూసుకొని ఉన్నారా మీరు? ఏంటిది అసలు ఇది? సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడతారు, ట్వీట్ చేస్తే కేసులు పెడతారు, రోడ్డు మీకు వచ్చి అడిగితే కేసులు పెడతారు. మొత్తం పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, టీఆర్ఎస్ పరిపాలనలో ఒక్కటంటే ఒక రాజకీయ కేసు నమోదు కాలే, చేయని నేరానికి వాడి మీద కేసు పెట్టలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లోనే కొన్ని వందల కేసులు వందల కేసులు అన్యాయంగా ప్రజల మీద.
రానున్న రోజుల్లో కరెంటుకి నీళ్ళకి ఇంకా చాలా, అంటే ఇప్పటికి కూడా ఏంటంటే వర్షాలు ఒకటి కూడా ఈ సీజన్ జూన్కి వచ్చింది పాపం, అవి అవి ఏంటో స్ప్రింక్లర్లు పెట్టి కొట్టుకుంటున్నారు తడి, ఎందుకంటే విత్తనాలు నాటుకున్నారు. ఒకవైపు చెర్లలో నీళ్ళు లేవు, కాలువలలో నీళ్ళు లేవు, బోర్లలో లేవు, బావిలలో లేవు.
లేదు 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 లేదు
ఈ పరిస్థితి ఒకవైపు పవరు, మరొక వైపు నీళ్లు, దీన్ని ఎట్లా సస్టైన్ చేస్తారు మరి?
లేదు లేదమ్మా, నువ్వు మీరు అట్లా అనకూడదు, తప్పు. బ్రహ్మాండంగా వర్షాలు వస్తున్నాయి, బ్రహ్మాండంగా దున్నుకుంటున్నారు, మొత్తం పొలాలు నాట్లు పడ్డాయి, పచ్చబడ్డాయి, కరెంట్ ఇరవై నాలుగు గంటలు వస్తుంది, మంచినీళ్ళు ప్రతి నిమిషం వస్తుంది.
లేవు, ఉంటున్నారు.
మీరు ఇట్లా కనుక అంటే కేసు పెడతారు మీ మీద. మీరు కనుక ఇట్లా మాట్లాడితే కేసు పెట్టాల్సి వస్తుంది.
అదే మాట్లాడితే కేసు పెడతారు కానీ గోసపడుతున్నారు కదా.
మీరు రాకపోయినా, మీ ఇంట్లో కరెంటు లేకపోయినా మీరు మాట్లాడొద్దు, కరెంటు ఉందని చెప్పాలి.
మళ్ళీ ఇట్లనే పోతే మళ్ళీ పద్నాలుగు కంటే ముందు పరిస్థితులు కనపడుతున్నాయి కదా, అంటే అనుభవిస్తున్న వాళ్ళకి మాకు కూడా తెలుసు కదా.
మీకు కరెంటు మీకు కరెంటు మంత్రి మీ ఇంట్లో మూడు గంటల నుంచి కరెంటు పోయి ఉన్నా మీ కరెంటు మంత్రి ఫోన్ చేస్తే, సార్ మా ఇంట్లో బ్రహ్మాండంగా కరెంటు ఉంది, ఏసీ నడుస్తుంది, నేను హ్యాపీగా ఉన్నా అని చెప్పాలి తప్ప మీరు పొరపాట్లు కూడా కరెంట్ లేదని చెప్పకూడదు. ఇప్పుడు ఆ మెసేజ్ ఇస్తుంది ప్రభుత్వం.
దౌర్భాగ్య పరిస్థితులకు నెట్టబడుతుంది
ఇవాళ ఇవాళ ఈ పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. గొప్ప గొప్ప మేధావులు మేము మేము ప్రజాస్వామికవాదులు, మేము పౌర హక్కుల వాదులు అని మాట్లాడుకున్న వాళ్ళంతా వాళ్ళకు బాకాలు ఎదుర్కొంటే వాళ్ళు వెనక తిరుగుతున్నారు. చిల్లర చిన్న చిన్న గింతంత పదవుల కొరకు ఆశపడి గా పరిస్థితి ఉంది తెలంగాణ.
ఆ చిన్న చిన్న పదవులో పెద్ద పెద్ద పదవులు సరే ఇప్పుడు ఎట్లాగో టాపిక్లోకి వచ్చినామో.